గత ప్రభుత్వంలో వరి వేస్తే ఉరి అన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వంలో సన్న వడ్లకు ఐదు వందల బోనస్ ఇస్తూ పండుగల వరి ధాన్యం కొనుగోలు కేంద్రాలను ప్రారంభిస్తున్నామని భువనగిరి ఎమ్మెల్యే కంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. యాదాద్రి భువనగిరి జిల్లా భూదాన్ పోచంపల్లి మండల కేంద్రంలోని జలాల్పురంలో వడ్ల కొనుగోలు కేంద్రాన్ని ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి ప్రారంభించారు. భూదాన్ పోచంపల్లిలో ఇప్పటి వరకు వడ్ల కొనుగోలు కేంద్రానికి స్థలం లేదని, గతంలో ప్రైవేటు స్థలం లీజుకు తీసుకుని నడిపేవారని, ఈ రోజు రెవెన్యూ అధికారులతో మాట్లాడి శాశ్వతంగా జలాల్పూర్లో వడ్ల కొనుగోలు కేంద్రానికి మొదటిసారి ఐదున్నర ఎకరాలలో ఏర్పాటు చేశామన్నారు. సివిల్ సప్లై మంత్రి ఉత్తమ్ కుమార్ రెడ్డి ధాన్యం కొనుగోలులో అధికారులు రైతులకు ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా యంత్రాంగం పూర్తి స్థాయిలో పనిచేస్తుందన్నారు. గత ప్రభుత్వంలో వరి కోతలైన రెండు మూడు నెలల వరకు ధాన్యం కొనుగోలు కేంద్రాలు ప్రారంభించలేదని, ఈ ప్రభుత్వం కోతలు మొదలైన నుండే దాన్ని కొనుగోలు ప్రారంభించి మూడు రోజుల్లో రైతుల అకౌంట్లో డబ్బులు జమ చేస్తుందని ఆయన తెలిపారు.
వాన పడ్డా కూడా ఏం ఖరాబ్ కావు.
ఏది ఇంత మనకి ఇంత ఆరోగ్యంగా ఎక్కడ కూడా లేదు. ప్లస్ తగ్గట్టు మనుషుల రైతులకు కూడా మంచిగా దూరం ఉంది. బాయికాడికి పోయినా
ఇప్పుడు ఎంత? నాలుగు నాలుగు ఎకరాలా ఐదు ఎకరాలు ఎంత చేసినావు? ఐదున్నర, ఫైవ్ అండ్ హాఫ్ ఎకర్స్.
చేసి ఐదు ఎకరాలు ఇది
పడితే ఏమంటే ఇది ఐదు ఎకరాలు ఆల్రెడీ సర్వే అరే చెప్పాలి.
అది అయిపోయింది అయిపోయింది.
నాకు ఫోన్ చేస్తే నేను వచ్చిన ఆల్రెడీ, నేను ఆల్రెడీ వచ్చిన, వచ్చి రెండు సార్లు వచ్చి నేను
నేనంటే ఇవాళ ప్రోగ్రామ్ మీరు చెప్పాలి, ఇవాళ మీ ప్రోగ్రామ్ చెప్పాలి, మీరు చేయాలి. నేనంటే సొసైటీ మీ ఆధ్వర్యంలో చేస్తే మీరు చెప్పాలి.
మాట్లాడతానే మాట్లాడతా.
ఇది అందరికి ఇవాళ కొంతమంది రాలే, మీరు చెప్పలేదు, ఎవరు చెప్పలేదు.
గీ ఎమ్మెల్యే గారి ప్రోగ్రాంలో మళ్ళీ వేస్తా రమేష్.
సార్ వస్తున్నా మేము వచ్చినాం. మీరు చేసినా చేయకున్నా మీ అందరి బాధ్యత. మేము కూడా అడిగినాము, చేసాము.
సరేలే, అది కూడా
మేము కూడా మిత్రులకు అందరికీ ఫోన్ చేస్తున్నాం ఆల్రెడీ, రైతులు కానీ రైతులు కానీ.
ఎవరు చేసిరు?
అరే
మరి ఎవరు చేసిరు? ఎవరు చెప్పలే, ఎవరు చెప్పి చెప్పు నాకు చెప్పినావా మరి?
నీకు చెప్పలే కానీ నాకే
అయితే మాటతోటి ఫోన్ చేసి కలెక్టర్ మాట్లాడి స్థలం ఒకటి రోజు ఫైనల్ చేసిండు. మీరు చెప్పినా చేసామా? ఇది రైతుల సమస్య కాబట్టి చెప్పినాం.
ఎప్పటి నుంచి సమస్య ఉంది అది ఏం చేస్తాం?
మరి
కానీ అందరూ అయిపోయింది.
ఇంకో కాబట్టి చిన్న సమస్య సార్. జలాపురం ఏంటంటే జలాపురంలో మా పేరు పెట్టాలంటారు, పోచంపల్లిలో ఇప్పటిదాకా లొల్లి వాళ్ళది.
ఇక అయిపోయింది అది. సరే
నిన్న నుంచి లొల్లి పెడితే ఆగు అందరం వచ్చినాక చేద్దాం అనేది ఒక ఆప్షన్.
హలో భయ్యా, ఫోను హలో ఇస్తాను.
ఓకే. అందరు వస్తురా?
అందరు వచ్చి అన్న, జర అందరు ముఖ్యమైన వాళ్ళు ఉంది- ఉండండి అన్న అందరు.
అందరు వస్తురా? ఈ అధ్యక్షుడు వెనక పడిపోయిండు. ముందు ముందుకు రా. మధ్యలోకి మధ్యలోకి
Sir sir please sir.
ఏడ పెడదాం? జోకూరు ఇది
Sir ఇక్కడ ఉండండి సార్, మీరు ఇక్కడ ఉండండి. ఆ, మీరు ఎక్కడ ఉండండి. అనిల్ సార్, అనిల్ సార్, అన్న అన్న మీరు ఇక్కడ చూడండి అన్న photo. Sir sir please sir, ఇక్కడ చూడండి సార్, ఒక్క ఒక్క ఫోటో.
చూడు.
ఎడం పెట్టు. బరాబర్ ఉంది, బరాబర్.
Sir sir.
పది ఇరవై పది చెట్లు ఉన్నాయి ఈడ. పది పదిహేను ఉన్నాయి. యాభై చెట్లు పెంచురు, బోర్ వేద్దాం, ఓ బోర్ వేద్దాం, మోటార్ పెడదాం.
అంటే ఇప్పుడు వరకు లక్ష రూపాయలు లక్ష.
ఏంటంటే ముఖ్యంగా వడ్ల కొనుగోలు అనేది అంతకుముందు ప్రభుత్వంలో గ పదేళ్ల పాలనలో రెండు నెలలు రెండున్నర నెలలు నడిచేది. రైతులు మళ్ళా పంట వ్యవసాయం స్టార్ట్ అవుతుంది, ఇక్కడ కళ్ళాలల్లో మగ్గిపోయేది వాళ్ళ కుటుంబాలతో పాటు. మరి అట్లాంటి పరిస్థితి ఉంటే ఈరోజు వడ్ల కొనుగోలు పోయిన పంట మీరు చూడండి పదిహేను రోజులలో కొన్నాము. కొని మూడో రోజే వాళ్ళకి డబ్బులు కూడా వాళ్ళ ఖాతాలలో పడ్డాయి. అట్లా ఆ విధంగా ఈరోజు ఉత్తమ్ కుమార్ గారు సివిల్ సప్లైస్ మంత్రి, మా అగ్రికల్చర్ మన సివిల్ సప్లై కమిషనర్ కానీ జిల్లా కలెక్టర్ కానీ యంత్రాంగం అంతా కూడా మార్కెటింగ్ సివిల్ సప్లైస్ ఆఫీసర్స్ కానీ అంటే దీని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టి రైతులకు ఎట్లాంటి ఇబ్బంది కలుగుద్దనే కార్యక్రమం ఈరోజు జరుగుతుంది. అది కూడా రికార్డు పంట పండింది ఈ సంవత్సరం. పోయిన పంట ఖరీఫ్ సీజన్లో లక్ష కోటి యాభై మూడు లక్షల మెట్రిక్ టన్నుల ఒడ్డు పండినాయి. ఈసారి కోటి ఇరవై మూడు లక్షలు కోటి ఇరవై ఏడు లక్షలు పంట ఈరోజు దిగుబడి ఉంటుందని అనుకుంటున్నాం. ఈ వేసంగిలో మొత్తం రెండు కోట్ల ఎనభై లక్షలు దేశంలో ఎక్కడ వండనట్టుగా ఇక్కడ పంట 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 పండుతుంటే ఇవన్నిటినీ కూడా కొనుగోలు చేయడానికి ఈ రాష్ట్ర ప్రభుత్వం సమాయత్తమైంది. కాంగ్రెస్ ప్రభుత్వం revanth reddy గారి ఆధ్వర్యంలో రైతు పక్షపాతిగా రైతులకు మేలు చేసే కార్యక్రమం జరుగుతుంది. ఇంతేగాక సన్న బియ్యం కూడా ఐదు వందల రూపాయలు బోనస్ ఇచ్చే కార్యక్రమం జరుగుతుంది. అట్లనే సన్న బియ్యం ఈరోజు ఎస్సీ ఎస్టీ బీసీ హాస్టళ్లలో సన్న బియ్యం పెట్టే కార్యక్రమం మొదలైంది. ఆడితో ఆగకుండా అక్కడితో ఆగకుండా ఈరోజు మరి పేదలు మధ్యతరగతికి దొడ్డు బియ్యం అంతకుముందు ఇస్తుంటే ఆ దొడ్డు బియ్యం తినక అవి అమ్ముకొని రీసైకిల్ చేసి మళ్ళా వచ్చిన పది రూపాయలకు ఇంకా నలభై రూపాయలు కలుపుకొని సన్న బియ్యం కొనే పరిస్థితి ఉండేది. మరి కొందరైతే అట్లనే బాధతోటి అదే బియ్యం తినేది. సో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం పదివేల కోట్లు ఖర్చు పెడుతుంటే అవన్నీ వ్యర్థమయ్యే పరిస్థితి ఉంటే ఈరోజు ప్రభుత్వం ఆలోచన చేసింది. మరి దీని మీద ఆ పదివేల కోట్లకి ఇంకో రెండు మూడు వేల కోట్లు జమ చేసి నేరుగా మనమే సన్న బియ్యం ఇస్తే బాగుంటుందని ఆలోచన చేసి ఇచ్చే ప్రక్రియ మొదలైంది. ఆ ప్రక్రియలో ఈరోజు telangana లో దాదాపు ఎనభై ఐదు ఎనభై ఏడు శాతానికి నేరుగా సన్న బియ్యం ఈ ప్రభుత్వం దేశంలో ఎక్కడ చేయనట్టు ఇక్కడ జరుగుతుందంటే ఇది చాలా గొప్ప విషయం. ప్రజలందరూ నిజంగా చాలా సంతోషంగా ఉన్నారు. మేము కూడా సన్నబువ్వ సన్న అన్నం కానీ సన్న బియ్యం అన్నం ఆడ మండలాలలో తింటున్నాం. మరి ఈరోజు గొప్పగా ఈ రాష్ట్ర ప్రభుత్వం చేసే కార్యక్రమం అన్ని సంక్షేమ కార్యక్రమంలో ఈ సన్న బియ్యం కార్యక్రమం చాలా గొప్పగా పోయింది. దీనికి తోడు రేషన్ కార్డులు అంతకుముందు మెంబర్లను యాడ్ చేయకపోయేది, ఆ కొత్త మెంబర్లను కూడా ఈరోజు యాడ్ చేసుకుంటున్నాం. కొత్త రేషన్ కార్డులు ఇస్తున్నాం. ఆ కార్డులు వచ్చే లోపలనే మరి వాళ్ళ ఒక్కసారి నెంబర్ అలాట్ అయితే ఆ నెంబర్ ప్రకారం వాళ్ళకి సన్న బియ్యం ఇచ్చే అదనంగా ఇచ్చే కార్యక్రమం కూడా అవుతుంది. ఇవన్నీ మంచిగా గొప్పగా జరుగుతున్నాయి. అనేక సంక్షేమ కార్యక్రమాలు జరుగుతున్నాయి. ఇందిరమ్మ ఇంట్లు ఇచ్చే కార్యక్రమం మొదలవుతుంది. ఇరవై నాలుగు లోపల లిస్టులు ఫైనలైజ్ చేస్తున్నాం. ఫస్ట్ నుంచి ముగ్గు పోసి కొత్త ఇందిరమ్మ ఇండ్లు కూడా మొదలవుతాయి. ఈ విధంగా రేషన్ కార్డులు మొదలు అంతా గొప్పగా జరుగుతుంది. ఎనీవే చాలా సంతోషం. Thank you.